నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ విదేశాంగ మంత్రి అబ్దుల్లా అలీ ఆల్ యహ్యా గారు భారతదేశంలో పర్యటిస్తూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఆయన భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారితో సమావేశం నిర్వహించారు. అలాగే ఈ యొక్క సమావేశంలో వీలైనంత త్వరగా కువైట్ ను సందర్శించాలని చెప్పి కువైట్ విదేశాంగ మంత్రి అబ్దుల్లా అలీ గారు మనం చూసుకుంటే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కోరడం జరిగింది. ఆయన ఢిల్లీలోని లోక్ కళ్యాణ్ మార్గులోని ప్రధాని నివాసంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో కలిసి సమావేశమయ్యి కువైట్కు రావాలని చెప్పి ఆహ్వానించడం జరిగింది. అలాగే సెప్టెంబర్ నెలలో న్యూయార్క్లో కువైట్ యువరాజు Sheikh Sabah Khalid Al Ahmad Al Sabah గారితో తన యొక్క సమావేశాన్ని గుర్తు చేసుకుంటూ ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలు బలపడుతూ ఉన్న నేపథ్యంలో ప్రధాని మోడీ గారు సంతృప్తి వ్యక్తం చేశారు. కువైట్లో నివసిస్తూ ఉన్న పది లక్షలకు పైగా ఉన్న బలమైన భారతీయ సమాజాన్ని జాగ్రత్తగా చూసుకున్నందుకు కువైట్ నాయకత్వానికి నరేంద్ర మోడీ గారు కృతజ్ఞతలు తెలిపారు. కువైట్ ప్రస్తుతం కొనసాగుతూ ఉన్న జీసీసీ అధ్యక్ష పదవిలో భారతదేశం మరియు గల్ఫ్ సహకార మండలి మధ్య సన్నిహిత సహకారం మరింత బలపడుతుందని చెప్పేసి ప్రధాని విశ్వాసం వ్యక్తం చేశారు. పశ్చిమ ఆసియా పరిస్థితిపైన అభిప్రాయాలను పరస్పరం పంచుకున్నామని చెప్పి, అలాగే ఈ యొక్క ప్రాంతంలో శాంతి, భద్రత మరియు స్థిరత్వం త్వరగా తిరిగి రావడానికి మద్దతు తెలుపుతూ ఉన్నట్లు నరేంద్ర మోడీ గారు తెలిపారు. కువైట్ విదేశాంగ మంత్రి అబ్దుల్లా ఆల్ అలీ గారు భారతదేశంలో పర్యటించి ప్రధానమంత్రి మరియు అలాగే భారత విదేశాంగ మంత్రి జైశంకర్ గారితో సమావేశాలు నిర్వహించారు. అలాగే ఈ యొక్క సమావేశంలో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కువైట్ రాజుగారు అలాగే కువైట్ నాయకత్వం మిమ్మల్ని కువైట్కు ఆహ్వానిస్తూ ఉందని చెప్పి తెలియజేశారు. అలాగే భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా త్వరలోనే కువైట్కు వస్తానని చెప్పేసి వాళ్ళ యొక్క ఆహ్వానాన్ని స్వీకరించడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో కువైట్లో భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పర్యటించనున్నారు. అలాగే మరికొద్ది రోజుల్లో దీని గురించి అధికారిక ప్రకటన వస్తూ ఉందని చెప్పేసి ప్రధానమంత్రి గారు కువైట్కు ఎప్పుడు వస్తారో దానికి సంబంధించిన పూర్తి షెడ్యూలు త్వరలో విడుదల చేసే అవకాశం ఉందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.